Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ ఢిల్లీకి వెళ్లబోతున్నారు. త్వరలో తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం ఉందని ప్రచారం సాగుతున్న సమయంలో ఆయన హస్తిన టూర్కు వెళ్తున్నారు. పార్టీ అగ్రనేతలతో రేవంత్ సమావేశం కాబోతున్నారు. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవుల భర్తీపై హైకమాండ్తో చర్చించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇందుకోసం ఆయన ప్రత్యేక విమానంలో ఢిల్లీకి వెళ్తున్నారు. తెలంగాణ కేబినెట్లో ఇంకా ఆరు బెర్తులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఖాళీలను కూడా త్వరలో నింపుతామన్న ప్రచారం సాగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఎవరికి ఛాన్స్ ఇవ్వాలన్న దానిపై ఇప్పటికే ఓ క్లారిటీకి వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇవాళ హస్తం పార్టీ అగ్రనేతలతో ఆయన భేటీ కాబోతున్నారు. కేబినెట్ విస్తరణలో ఎవరికి ఛాన్స్ ఇవ్వాలన్న దానిపై తాను రెడీ చేసిన జాబితాను అధిష్టానానికి ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి కాంగ్రెస్ హైకమాండ్ ఆమోదం తెలుపుతుందా, మార్పులు చేస్తుందా అన్నది ఉత్కంఠ రేపుతోంది. అలాగే నామినేటెడ్ పదవుల భర్తీకి హైకమాండ్ నుంచి ఆమోదం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఢిల్లీలో ప్రధాని మోదీతో రేవంత్ రెడ్డి భేటీ అయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. మోదీతో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యే అవకాశం ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉండటంతో ఇవాళ రాత్రికి ఆయన హైదరాబాద్కు తిరుగు పయనం కాబోతున్నారు.